Akashvani Adilabad 100.2 FM మనసు నిండా.
నమస్తే మేడం, మీ పేరు?
నమస్తే, నా పేరు manjula అండి.
manjula గారు, ముందుగా మీరు మీ గురించి చెప్పుకోండి, అంటే మీ పరిచయం చేసుకోండి, మీ కుటుంబము, మీ ఊరు.
నా పేరు manjula అండి. మాది దిలావర్పూరు. మా ఆయన మేమిద్దరం కలిసి ఈ క్యాంటీన్ అనే బిజినెస్ చేస్తున్నామండి.
ఇప్పుడు మీ పిల్లలు?
మా పిల్లలు చదువుకుంటున్నారు. అబ్బాయి హోటల్ మేనేజ్మెంట్ చేస్తున్నారు హైదరాబాద్లో. పాప ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతుంది. వాళ్ళిద్దరు చదువుకోవడం ఉన్నది మేడం. ఇక మేమైతే ఈ శ్రీనిధి నుంచి లోన్స్ తీసుకొని స్టార్టింగ్ అంటే మేము ఐకేపీలో నేను అధ్యక్షురాలుగా చేశాను మేడం. అక్కడ నుండి స్టార్ట్ అయింది నాకు. అక్కడ అధ్యక్షురాలుగా ఉన్నప్పుడు మేడం మీరు చెయ్యొచ్చు కదా, వంటలు చేయొచ్చు కదా అంటే 20 మెంబర్స్ తోటి స్టార్ట్ చేశాను మేడం.
ఏ టైంలో చేరారు? అంటే ఎన్ని ఏళ్ళు అవుతుంది మీరు అందులో చేరి?
మేము ఇప్పుడు 8 సంవత్సరాలు అవుతుంది మేడం.
అంటే అందులోకి ఎలా వెళ్ళారు, ఎవరి ద్వారా వెళ్ళారు, మీకు ఎలా తెలిసింది?
ఇట్లా నేను గ్రూప్లో ఎస్ఈజీ నెంబర్గా ఉన్నా మేడం. దాని నుంచి స్టార్ట్ అయింది. అక్కడ వెళ్ళిన తర్వాత ఇట్లా చెప్పారన్నట్టు సార్ వాళ్ళు, ఎవరైనా వంటలు చేస్తే బాగుంటుంది అంటే నేను అక్కడ సరే సార్ నేను చేస్తాను అని చెప్పేసి ఒక 20 మందితో స్టార్ట్ చేశాను మేడం. ఇప్పుడు దాదాపుగా 2000 3000 మంది వరకు పెళ్ళిళ్ళు ప్రతి ఫంక్షన్కి చేస్తున్నాము.
ఈ వంటలు మీరే చేయాలనేది మీకే ఆలోచన వచ్చిందా, మీకు వేరే వాళ్ళు అన్నారంటే నువ్వు బాగా వంట చేస్తావు?
లేదండి, నాకేం ఆలోచన లేదు. చిన్నగా అంటే మా డిఆర్డిఓ సార్ గారికి మేము కృతజ్ఞతలు చెప్పుకోవాలి మేడం. ఎందుకంటే ఆ సార్ ఏమన్నారంటే, మేము ఇట్లా స్టార్ట్ చేశాము మా పీడీ గారికి వంటలకు ఒక్క 20 మందితో స్టార్ట్ చేసిన తర్వాత ఆ సార్ నాకు అవకాశం ఇచ్చాడు ఇక్కడ డిఆర్డిఓ ఆఫీస్కి.
మొదటిసారి మీరు వంటలు చేసినప్పుడు ఎలాంటి వంటలు చేశారు? అప్పుడు మీ ఒపీనియన్ అనేది ఎలా ఉంది? ఇప్పుడు నేను ఫస్ట్ టైం చేస్తున్నా.
చాలా టెన్షన్ అయింది మేడం నాకు. అంటే నేను చెయ్యగలుగుతానా లేదా అన్న టెన్షన్ బాగా అయింది నాకు. ఫస్ట్ నేను ఇట్లా వెజ్ వంటలు చేశాను మేడం. వెజ్ వంటలు చేసిన తర్వాత తిని సార్ వాళ్ళందరూ చాలా బాగుందమ్మా, మీ వంటలు చాలా బాగున్నాయి అని చెయ్యమని చెప్పిండ్రు. అక్కడ మేము దిలాల్పూర్లో స్టార్ట్ చేశామంటే ఇంకా nirmal ఆఫీసులల్లో కూడా అందరు మా నంబర్ తీసుకున్నారు. తీసుకొని అమ్మ మీ వంటలు బాగున్నాయి మీరే చెయ్యండి అని చెప్పేసి ప్రతి ఆఫీస్కి మేడం ఇక్కడ మేమే చేస్తాం. కలెక్టర్ ఆఫీస్కి కానీ, డిఆర్డిఓ ఆఫీస్కి కానీ, ఇక్కడ జిల్లా పరిషత్ ఆఫీస్కి, ఇవన్నిటికీ నేనే చేస్తాను మేడం వంటలు.
అంటే ఎలా మీరు ఆ వంటలు చేయడం అనేది అన్నీ మీరే తెచ్చుకుంటూ ఉంటారా? అంటే వాళ్ళు ఆర్డర్ వేసి ఆర్డర్ ఇచ్చినవే చేస్తుంటారా?
ఆర్డర్ ఇచ్చిన దాన్ని బట్టి చేస్తాను మేడం.
అంటే
ఈరోజు ఈ ఐటెం కావాలి అని వాళ్ళు చెప్తే దాన్ని బట్టి చేస్తాను.
వాళ్ళు తెచ్చిస్తుంటారా వస్తువులు, మీరే కొనుక్కోవడమా?
మేమే తెచ్చుకుంటాం మేడం.
మీరే తెచ్చుకోవడము.
ఐటమ్ అంతా మేమే తెచ్చుకుంటాం. అది అనేది నేను డబ్బులు శ్రీనిధిలో ఇట్లా లోన్స్ అవి తీసుకొని పెట్టుబడి పెట్టుకుంటా చేస్తున్నాను మేడం.
అంటే మొదట మీరు ఎంత పెట్టుబడి ఎంత లేపుకున్నారు శ్రీదేవి లోన్?
శ్రీనిధి నేను ఫస్ట్ 50,000 లేపుకున్నా మేడం. ఇక తర్వాత తర్వాత కూడా ఇలాగే ఇంప్రూవ్ అయితుంది.
అంటే ఇప్పుడు 50,000 మొదట పెట్టారా? దానికి ఇంకెక్కువ కలుపుకున్నారా?
కలుపుకున్నాను మేడం నేను. అంటే అదే సరిపోదు కదా, మనం మళ్ళీ ఇంకా ఇట్లా గ్రూప్లో వేరే తీసుకున్నవి కూడా పెట్టి స్టార్ట్ చేశాను.
ఆ! అంటే మీరు ఈ వంటలు ఇలా ఆర్డర్ మీద చేయడం వల్ల మీకు రాబడి అనేది ఉందా? అంటే 50 మందికి చేయాలనుకో దానికి ఎంత అని మాట్లాడుకుంటూ ఉంటారు?
ఇట్లా ఒక 100 మందికి అట్లా చెయ్యాలనుకున్నా మేము ఒక 8,000 10,000కు అట్లా మాట్లాడుకుంటాం మేడం. మా ఖర్చులన్నీ పోను ఒక 2,000 2,500 మిగిలినా మాకు అంతే సరిపోతుంది కదా అంత ఆదాయం.
హ్మ్.
ఇక మాకు అంతకంటే ఎక్కువ వేరే పనులు చేస్తే రావట్లేదు కదా మేడం. మాకు ఇప్పుడు చాలా సంతోషం ఉంది ఈ పని వల్ల.
హ్మ్. నెలకని ఉంటదా? లేకుంటే ఆర్డర్ వచ్చినప్పుడే?
ఆర్డర్ వచ్చినప్పుడే ఉంటుంది మేడం, నెలకన్నది ఏం లేదు, ఆర్డర్ని బట్టి ఉంటుంది.
హ్మ్.
నేను అప్పుడు కలెక్టర్ ఆఫీస్లో గణేష్ల వంటలు చేసినప్పుడు మేడం 5 లక్షల రూపాయలు లేపిన.
అంటే మొత్తం తెచ్చుకోవడం మీరే ఇగ.
మొత్తం ఐటమ్ అంతా నేనే పెట్టి గణేష్ వంటలు చేసినప్పుడు నాకు 5 లక్షలు వచ్చినాయి మేడం. అప్పుడు కూడా ఈ ప్రశాంతి మేడము వీళ్ళుండే, కలెక్టర్ మేడం ఆమె ప్రశాంతి.
అంటే పెద్ద మొత్తంలోనే మీరు వంటలు చేస్తూ ఉంటారు.
పెద్ద మొత్తంగానే చేస్తాను మేడం. ఈ పెద్ద మొత్తంగా మాకు ఇప్పివ్వడానికి అవకాశం అంటే మాకు పీడీ గారు ఇప్పించారు.
ఎంత పెద్ద అంటే వారి పర్మిషన్ ద్వారా మీరు
వారి పర్మిషన్ ద్వారా మేము ఎలక్షన్ వంటలు చేసిన 3000 మందికి.
అంటే ఇప్పుడు మీరు ఈ వంటల దాంట్లో మీతో పాటు ఎంతమందిని వర్కర్స్‌ని ఉంచుకుంటారు?
నాతోటి వర్కర్స్ ఒక 5-6 ఉంటారు మేడం.
ఊరి వాళ్ళేనా?
మా ఊరి వాళ్ళే ఉంటారు.
అంటే ఈ టైంకి రావాలి అంటే ఆ టైంకొచ్చి అందిస్తుంటారు.
ఈరోజు మార్నింగ్ వచ్చేసి ఇక అన్నీ చేసేసుకొని వాళ్ళు వెళ్ళిపోతారు. మా కార్యక్రమం మేము చేసుకుంటాం.
అంటే వాళ్ళకెలా ఇగ ఇంత అని మాట్లాడుతూ ఉంటారా? అదెట్లా నెలకిచ్చే ఇయ్యడమేనా? అప్పటి మందమే?
నెలకన్నది ఏం లేదు మేడం, ఎప్పటిదప్పుడు ఇచ్చేయడమే.
కూడా.
500 ఇస్తాం ఒక మనిషికి. ఇలా వస్తాం.
మీరు ఎన్నో వంటలు చేస్తుంటారు గదా! మీ చేతి వాటంతో ఎక్కువ ఎలాంటి వంటలు ఎక్కువ చేస్తుంటారు?
ఎక్కువ వెజ్ నాన్ వెజ్ రెండు చేస్తాను మేడం, ఇది అన్నదేం లేదు, అన్ని రకాలుగా చేస్తాను.
ఆ! అన్ని రకాలుగా చేస్తూ మీరు చేసే దాంట్లో బాగా స్పెషల్‌గా ఇది ఇంకా సూపర్‌గుంటది అనే వంట మీ చేతి వాటం ఇప్పుడు చాలా మంది చెప్తుంటారు.
అన్నిట్లో రారాజు అంటే గుత్తి వంకాయనే కదా మేడం.
<chuckles> గుత్తి వంకాయ చాలా బాగా చేస్తుంటారు.
చాలా బాగా చేస్తాం.
అంటే ఇట్లా చపాతీస్, స్వీట్స్ అలా గూడా చేస్తుంటారు అన్నీ.
చేస్తాను మేడం, అన్నీ చేస్తాను. స్వీట్స్, జామ్స్ అవన్నీ చేస్తాను, లడ్డూలు.
ఇప్పుడు మీరు వంటలు చేయడం మొదలుపెట్టారు. ఒక్కొక్కటి చేస్తూ ఉన్నారు. మీకు రాని వంటల్ని ఎలా నేర్చుకుంటుంటారు? ఇప్పుడు పలానా మీరు చెయ్యని వంట ఎవరైనా చేయమన్నారనుకోండి. అది ఎలా నేర్చుకుంటారు?
మనకు యూట్యూబ్ ఉంది కదా మేడం,
<chuckles> అంతేనా? అదెలా
యూట్యూబ్ ద్వారానే నేర్చుకుంటాను. ప్రతీది రాదు అన్నది లేదు, ఏదో ఒకటి రిస్క్గా కూడింది మాత్రము యూట్యూబ్లో చూస్తాను.
ఆ! అంటే చూసి ఎలా ఫస్ట్ ఇంట్లో ట్రై చేస్తుంటారా?
లేదు, డైరెక్టే ట్రై చేస్తాను మేడం.
డైరెక్టే ట్రై చేస్తుంటారు. మీరు ఇలా వంటలు చేసేటప్పుడు గూడా ఏమన్నా ప్రయోగాలు చేసారా కొత్తగా? అంటే ఎప్పుడు చేసే వాటిలో గాకుండా కొత్తగుండాలి. నేను ఈ వంటకం నేను కొత్తగా చేస్తాను, కొత్తగా నేర్చుకుంటాను అని ఏమన్నా ప్రయోగాలు చేసారా?
అలాంటిది ఏం చెయ్యలేను మేడం నేను.
ఎప్పుడు సాదాగా చేసే వంట.
సాదాగా చేసేవే చేశాను.
హ్మ్.
ఏదైనా మనకు తెలియంది ఉంటే చూశాను. అది ఇట్లా స్వీట్ తయారు చేసే రోజు మాత్రము చూశాను అన్నట్లు. అదొకటి స్పెషల్గా నేర్చుకున్నా యూట్యూబ్లో.
ఎలాంటి స్వీట్ అది?
అది కద్దు కీరి అని అదొకటి స్పెషల్గా నేర్చుకున్నా యూట్యూబ్లో చూసి నేర్చుకున్నాను.
నేర్చుకున్నారు. అది నేర్చుకోవాలని చెప్పి నేర్చుకున్నారు.
నేర్చుకున్నాను, చేశాను కూడా, బాగుంది.
ఇప్పుడు మీరు ఇక్కడి nirmal వంటకాలేనా? ఇంకా ఇప్పుడు మనము కొంచెం దూరం పోతే ఇటు adilabad సైడ్ గానివ్వండి, కరీంనగర్ సైడ్ గానివ్వండి, వంటకాలనేటివి వేరుంటాయి.
చేస్తాను మేడం.
చేస్తాను మేడం. అక్కడ ఎక్కడ బోతు దాకా వచ్చినాము. బోతుకెళ్ళాము. ఇంకా చాలా దగ్గరికి వెళ్ళాను మేడం. దూరం దూరం కూడా చాలా దగ్గరలో వెళ్ళి చేశాను. నిజామాబాద్ వెళ్తాము.
ఇప్పుడు ఈ వంటలు చేసేటప్పుడు సామాన్లు చాలా కావాల్సి, అంటే ఒక్క ఫంక్షన్ అంటేనే మనం 2-3 రోజులు తిరగాల్సి వస్తుంది. మీరు ఎప్పుడు ఆర్డర్ ఇచ్చినా అన్నీ తెచ్చుకోవాలి, పెట్టుకోవాలి. ఎలా మీరు ఒక్కరు వెళ్తారా? మీకు సపోర్ట్గా ఎవరన్నా వస్తుంటారా?
మా సార్ ఉంటాడు. మా ఆయన ఉన్నాడు కదండి.
అంతేనా? ఈ సార్ సపోర్ట్ అనేది
ఆయన లేకపోతే నాతో కూడా కాదు మేడం. ఎందుకంటే ఆయనతోటే నాకు బిజినెస్ అనేది ముందుకు సాగుతుంది. ఇప్పుడు ఆడవాళ్ళం మనం ఏం చేస్తాం మేడం, వంట చేయడమే మనకు వచ్చేది. బయట నుంచి అన్ని తేవడం కానీ, ఇలా మాట్లాడుకోవడం, వంటలు అన్నీ ఆయనే చేస్తాడు.
అంటే ఏమన్నా కావాలి అన్న వస్తువులన్నీ మీరు చెప్పిన కొద్దీ వారు తెచ్చిస్తూ ఉంటారు.
తీసుకొచ్చి ఇస్తాడు.
మళ్ళీ మీరు ఏ ప్లేస్కి వెళ్ళాలన్నా వారే తీసుకెళ్తారు.
తీసుకెళ్తారు. మాకు ఆటో ఉంది మేడం. ఆటోలోనే ఇక్కడ అంతా సప్లై చేస్తాము.
మీ వారి సపోర్ట్ అనేది మీరు ఈ చేసే దందాకి బాగా సపోర్ట్ అనేది.
చాలా ఉంది మేడం.
కొందరు అంటూ ఉంటారు వంటలు చేయడం ఏంది, అలా తిరగడం ఏంది అనే మాటలు కూడా వస్తుంటాయి.
కానీ నేను లేదు మేడం, నేను ఒక 100 మందికి భోజనం పెడుతున్నా అన్న సంతోషంతో నేను హ్యాపీగా బతికేస్తున్నా.
మీకు ఆ ఆనందం ఉంది కదా, అంటే మీకు ఎదుటి వాళ్ళ ద్వారా అలాంటి సంఘటనలు జరిగినాయా?
<laughs> నాకెప్పుడు జరగలే మేడం.
అంటే
అప్పుడు అలాంటివి జరగలేవు. నేను అనుకుంటే ఏంటంటే ఏది పెట్టినా మనిషికి తృప్తిగా ఉండదు. అన్నం పెట్టినామంటే చాలు మేడం అంటారు, బాగుంది మేడం అంటే మాకు ఆ సంతోషమే వేరే ఉంటుంది.
అన్నం
అప్పుడు
మీరు అనుకున్నారా అసలు ఇలాంటి ఈ పని చేస్తాను?
నేను అసలు ఎప్పుడు అనుకోలే మేడం, కలలో కూడా అనుకోలేను. నేను ఇట్లా బీడీలు చేసేదాన్ని, ఇంట్లో ఉండి బీడీలు చేసేదాన్ని.
ఈ పని చేయకముందు ఏం చేసేవాళ్ళు మీరు? ఇంట్లో ఉండి బీడీలు.
నేను ఎప్పుడైతే బయటికి రావడం అలవాటైందో ఆ బీడీలు పక్కకు పోయినాయి మేడం. ఇప్పుడు మేము హ్యాపీగా బతుకుతున్నాం ఈ పని మీద. మా పిల్లలకు ఒక స్థాయిలో చదివించుకుంటున్నా. మా పరిస్థితి చాలా బాధాకరంగా ఉండే, కూలి పని చేసుకునేటోళ్ళము. అట్లాంటిది ఇప్పుడు మేము హ్యాపీగా 10 మందికి భోజనాలు పెడుతున్నాము. అందరి దగ్గర మంచి పేరు సంపాదించుకున్నాం. మంజులమ్మ మంజులమ్మ అని పిలుస్తారు అందరు. మంచి పేరు వచ్చింది మేడం నేను ఈ వృత్తిలోకి రావడం వల్ల.
మీరు ఏం చదువుకున్నారు చిన్నప్పుడు?
నేను ఏం చదువుకోలే మేడం, 7th class వరకే చదువుకున్నా.
అక్కడికే ఆగిపోయింది.
<laughs> అక్కడికే ఆగిపోయింది నాది.
సరే, ఇప్పుడు మీలాగే అంటే అందరికీ చేతి వాటం అనేది మంచిగా వస్తుందని నేను అనను, కానీ కొందరికి వంటలు చేయడం ఇంట్లో ఉండే వాళ్ళు చాలా మంది చేస్తుంటారు. వాళ్ళకు కూడా ఆలోచన, నేను కూడా ఏమన్నా చెయ్యాలో ఏమో, catering చేయాలేమో అని. అలాంటి వాళ్ళకి మీరు ఇచ్చే సూచనలు ఏముంటాయి? అంటే
కంపల్సరీ చేసుకోవచ్చు మేడం, సిగ్గుపడద్దు మేడం ఏ పని చేసుకోవాలన్నా. మనం ఇప్పుడు 10 మంది దగ్గర వడ్డన చేస్తున్నా నేను అంటే మనకు తెలిసిన చుట్టాలు కూడా రావచ్చు దాంట్లో.
అవును.
అలాంటి టైంలో మనం అయ్యో వాళ్ళు చూశారు అని బాధపడద్దు. అందరు చూస్తారు, మనం చేసే పనే అది. కానీ మనం చేస్తున్నాము అని బాధపడకుండా మనం చేసేది ఇంకొకరు కూడా చెయ్యాలా అనుకోవాలా. నేనైతే చెప్తున్నా మేడం, ఈ పని చేసుకున్న దాంట్లో ఎలాంటి ఇబ్బందులు లేవు. మనం కష్టపడి చేసుకుంటే 4 పైసలు కనబడతాయి అంతే కదా. ఆ తృప్తే వేరే ఉంటుంది మేడం.
మీ ఒపీనియన్.
<laughs> ఈరోజు నేను ఒక పేపర్కి వచ్చాను, మినిస్టర్ గారితో నేను అవార్డ్స్ తీసుకున్నాను, డిఆర్డిఓ పీడీ గారితో తీసుకున్నాను, ప్రశాంతి మేడంతో తీసుకున్నాను.
అవును. అవును.
ఇలాంటివి వచ్చినప్పుడు మనకు ఎంత ఇట్లా ఒక ఇంట్లోనే ఉన్నదాన్ని నేను ఈరోజు బయట ప్రపంచంలోకి వస్తేనే కదా ఇదంతా జరిగింది. మనం బయటికి వెళ్తేనే కదా మేడం ప్రతిదీ తెలిసేది, ఏదైనా జరిగేది.
అవార్డు తీసుకోవడానికి వేరే ప్లేస్లోకి వెళ్ళారు కదా, అప్పుడు మీ ఒపీనియన్ ఏంది? అక్కడికి వెళ్ళినప్పుడు మీకు ఏమనిపించింది?
మస్తు భయం అనిపించింది. స్టార్టింగ్లో ఆ స్టేజ్ ఎక్కడానికే వణుకొచ్చేసింది. అక్కడ మాట్లాడడానికి కూడా నాకు మాటలు రాలేవు. ఇంకా కళ్ళపల్లి నీళ్ళు వచ్చేసినాయి మేడం. శాలువా వాళ్ళు కప్పుతుంటే నా పైన అట్లా ఆనందంతో ఇట్లా కళ్ళపై నీళ్ళు వచ్చేసినాయి నాకు.
అది ఆనందంతో
నేను చిన్నగా ఇంత పని స్టార్ట్ చేస్తే నాకు ఈరోజు సార్ వాళ్ళతో అవార్డు వచ్చిందా అని చెప్పేసి ఆ తృప్తి వేరేనే ఉండే నాకు.
సార్ వాళ్ళు. అంటే అంతమందిలో స్టేజ్ మీదకి ఎక్కడము అనేది మీ పిల్లలు ఏమంటూ ఉంటారు, ఈ దందా చేసుకుంటూ ఉన్నారు కదా?
నేనే కాదు మేడం, మా బాబు కూడా ఇప్పుడు ఈ బిజినెస్లోనే దిగుతున్నాడు.
ఇప్పుడు హోటల్ మేనేజ్మెంట్ అంటే అదే
హోటల్ మేనేజ్మెంట్ అంటే చిన్నప్పటి నుండి వాడు గోలు. నాకు సపోర్టింగ్గా ఉంటారు పిల్లలు కూడా.
ఇప్పుడు వాళ్ళు మీ అబ్బాయి చదువుతున్నాడు హోటల్ మేనేజ్మెంట్, మీకు ఏమైనా టిప్స్ చెప్తూ ఉంటాడా మీరు వంటలు చేసేటప్పుడు?
చెప్తాడు కొత్త కొత్త రకాలు, వాళ్ళది వేరే ఉంటుంది కదా ఫారెన్ food అంతా. చెప్తాడు, కొన్ని మసాలాలు కూడా చూపిస్తాడు, ఇది చేస్తే బాగుంటుంది మమ్మీ, ఇట్లా చేసుకోవాలి.
తన తరపున నీకు కొంచెము
హెల్పింగ్గా ఉంది. నేనేది ట్రైనింగ్లకు పోలేను కాబట్టి అబ్బాయి పోవడం వల్ల కూడా నాకు కొంచెం హెల్ప్ అవుతుంది.
అంటే ఇప్పుడు మీరు ఈ వంటలు అనేటివి ఇలా చేస్తూ ఉన్నారు కదా, ఇంకా దీంతో పాటు ఇంకేమన్నా వేరే ఆలోచన ఉందా? ఇంకా వేరే ఇంకేమన్నా చెయ్యాలి
లేదు మేడం, నాకు ఇదే కాకపోతే ఇంకా అంచులు అంచులుగా పెరగాలని ఉంది.
అంటే ఇంకెలా
ఇంకా ఇప్పుడు నేను 20 నుంచి స్టార్ట్ అయ్యి 2000 3000 మంది దాకా చేస్తున్నా కదా, దీన్నే ఇంకొంచెం పెద్దగా చేసుకొని ఇట్లా హోటల్ లాగా ఏదైనా పెట్టుకొని మంచిగా పెరగాల అన్నట్టుంది, ఒక పేరు రావాలి అన్నట్టు దాన్నే ఆలోచిస్తున్నాం మేడం.
మేనేజ్మెంట్ కొన్ని లేడీస్
ఇంకా నాకు ఆదానికంటే ఎక్కువ ఇట్లా కూడా వస్తున్నాయి, రావట్లేదన్నది ఏం లేదు. నెలలా ఒక 5-6 వంటలు ఇట్లా రానే వస్తుంటాయి, చేస్తూనే ఉంటా. ఇప్పుడు మొన్న అయ్యప్ప స్వాములలో అయితే ఫుల్, ఇక ఇప్పుడు కొంచెం తగ్గింది, ఇప్పుడు మళ్ళీ సీజన్ ఉంది, అట్లా
పండుగల సందర్భాలలో, పండుగ సీజన్లో అలాగే పెళ్లి సీజన్లో మీకు బాగా ఉంటాయి.
బాగుంటుంది.
అందాజ ఎంత పెట్టుకుంటారు? ఇప్పుడు ఒక 100 మంది అనుకోండి, మీ food అందాజ అనేది ఎలా ఉంటుంది ఇప్పుడు?
నాకు తెలిసిపోతుంది మేడం, నేను <laughs> ఎన్ని పెడితే ఈరోజు కరెక్ట్ సరిపోతుందా లేదా అన్నది తెలిసిపోతుంది.
అంటే ఇప్పుడు 100 మంది ఒకవేళ మీరు తెచ్చిన food అనేది చేశారు, తిన్నారు, మిగిలింది అనుకోండి, అప్పుడు
మిగిలితే అనాథాశ్రమం ఉంది కదా మేడం, అక్కడ ఇచ్చేస్తాను.
ఎక్కడ
ఇక్కడ మంజులపూర్లో ఉంది వృద్ధాశ్రమం, అక్కడ ఇచ్చేస్తాను.
అక్కడ ఎంతమంది ఉంటారు?
అక్కడ 30 మెంబర్స్ ఉంటారు వాళ్ళు,
అంటే మీకు ఎక్కడ మిగిలినా కానీ అక్కడికి వెళ్ళి ఇప్పుడు
అక్కడికి వెళ్ళి ఇచ్చేస్తాను. ఇక్కడ nirmal వస్తే వరకు, ఇక nirmal రాకుంటే అక్కడైతే మా విలేజ్లో ఎవరికైనా ఇచ్చేస్తాను, గరీబోళ్ళకి.
కానీ వేస్ట్ మాత్రం చేయరు food.
వేస్ట్ మాత్రం చెయ్యను మేడం, పాడేయడం అనేది ఉండదు. అలా కూడా నేను అంత ఎక్కువ చేసి పాడేస్తాను అన్నది కూడా లేదు, కరెక్ట్గా తెస్తాను. ఇట్లా ఒక 5, 6, 10 మంది ఇంకా ఎక్కువనే తింటారు మనం తీసుకొచ్చిన భోజనం, అట్లా తీసుకొస్తా.
ఇప్పుడు మీరు ఈ వంటల దాంట్లో మీ సార్ హెల్పింగ్ అనేది చాలా ఉంది. మీ వారేం చేస్తారు?
చాలా అమ్మ. ఇంతకుముందు ఆటో నడిపేవారు, ఇక ఇప్పుడు ఈ బిజినెస్లోనే దిగినాం కాబట్టి ఇద్దరం ఇదే వరకు చూసుకుంటాము.
అంటే ఇక మిమ్మల్ని తీసుకెళ్ళడానికి తీసుకురావడానికి హెల్ప్గా.
హెల్ప్గా ఉంటాడు, ఐటెం తీసుకొచ్చి ఇస్తాడు. ఇక ఖాళీగా ఉన్న టైంలో ఆటో నడుపుకుంటాడు.
మొత్తానికైతే మీరు ఈ చేసే పనిలో సంతోషంగా ఉన్నారు.
సంతోషంగానే ఉంది.
సరే, మీలాగా అంటే ఈ పని అనే కాదు, వేరే వాళ్ళు లేడీస్ బయటకు వెళ్ళి పని చేయాలి అంటే ఎలా ఉండాలంటే చాలా అది
ధైర్యంగా ఉండాలి మేడం, మెయిన్ కావాల్సింది ధైర్యమే. ఇప్పుడు ఇంతమందిలో మనం తిరుగుతున్నామంటే ఆ ధైర్యంగా ఉంటేనే కదా మనం వాళ్ళ దగ్గర సార్ అని మాట్లాడాలన్నా ఫస్ట్లో భయపడ్డాం కానీ ఇప్పుడు భయపడట్లేదు. ఇక అందరితోటి హ్యాపీగా మాట్లాడేస్తాం సార్ సార్ అని.
ఫస్ట్ ధైర్యంగా ఉండాలి.
ధైర్యంగా ఉండాలి, భయపడొద్దు.
మరి మీరు చిన్నప్పుడు చదువుకోలేనన్నారు, 7వ తరగతి అన్నారు. ఇప్పుడు అనిపిస్తుందా మీకు ఎవరినన్నా చూసినప్పుడు అయ్యో నేను ఇంకా కొంచెం చదువుకుంటే ఇంకా కొంచెం తెలిసేదేమో అని?
<laughs> అలాంటి ఫీలింగ్ ఇప్పుడు వస్తుంది ఇక.
<chuckles> అప్పుడు చదవలేదు కానీ ఇప్పుడు
చదవలేము, అప్పుడు భయపడేటోళ్ళము.
హ్మ్. హ్మ్.
చదువుకోమంటే మా అమ్మ వాళ్ళు 7thలో ఇంగ్లీష్ ఉందని చెప్పేసి మానేశాను మేడం నేను. సబ్జెక్ట్ వస్తుంది దాంట్లో అంటే ఇంగ్లీష్ హిందీ రావాలంటే నాకు కష్టమవుతుందేమో అని బంద్ చేసిన.
కష్టం.
ఇప్పుడు అనిపిస్తుంది అయ్యో ఎందుకు చదువుకోలేము, ఇంకేదైనా జాబ్ చేస్తుంటే మేము అట్లా అనిపిస్తుంది.
హ్మ్.
మా ఇంట్లో ఎవ్వరు చదువుకోలేరు, అక్క వాళ్ళు అన్నయ్యలు. చివరిగా అంటే చదువుకుందా అంతా 7th class వరకైనా నేను ఒక్కదాన్ని.
ఇప్పుడు మీ పిల్లల్ని అలా చదివిపిచ్చి ఒక వాళ్ళు
మా పిల్లల్ని మంచిగా చదివిద్దాం అనుకుంటున్నా మేడం. మా పాప పోలీస్ అవుతా అంటది, ఏమవుతుందో చూడాలా.
ఫ్యూచర్‌లో ఇప్పుడు ఇంటర్ చేస్తుందా?
ఇంటర్ చేస్తుంది.
హ్మ్.
బాబు అనుకున్న కోరిక నెరవేరింది. ఆయన హోటల్ మేనేజ్మెంట్ చేస్తా అన్నాడు.
హ్మ్.
ఆయన మొన్న గోవాకి వెళ్ళొచ్చిండు ట్రైనింగ్కి, ట్రైనింగ్ సర్టిఫికేట్ వచ్చింది.
హ్మ్.
ఆయన సెటిల్ అయిండు. ఇక పాప మాత్రము నేను పోలీస్ అవ్వాలనుకుంటున్నా మమ్మీ అని ఆమె గోల్ ఉంది. ఇక
అంటే ఈ వంటల ద్వారానేనా మీరు ఇంకా మీకు ఏమన్నా ఇట్లా చైన్‌లు అలా దీని మీదే ఆధారం.
ఏది లేదు మేడం మాకు. ఇంత ఇల్లు, మేము ఇల్లు సొంతగా కట్టుకున్నామంటే కూడా ఈ బిజినెస్ ద్వారానే కట్టుకున్నాను నేను ఇల్లు.
ఇది మొదలైన తర్వాతే ఇల్లు అనేది వచ్చింది.
ఇల్లు కట్టుకున్నాం మేము, అంతే. ఇక సంతోషంగా ఉన్నాం మేడం.
మొత్తానికైతే సంతోషంగా ఉన్నారు ఈ పనితో. ధన్యవాదాలండి.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.